జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేపట్టిన కీలక ప్రాజెక్టులు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చిన కీలక సంస్కరణలు, అమలు చేసిన కీలక నిర్ణయాలు అవన్నీ నావి అని చెప్పి తన అకౌంట్లో క్రెడిట్ చేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే ఆధారాలతో సహా చూపించుకుంటూ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు ఒక కీలకమైన కథనం కనిపించింది. అంటే మరో అత్యంత కీలకమైన జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసిన పనిని చంద్రబాబు నాయుడు గారు తన అకౌంట్లో వేసుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు అని. అదే వెలిగొండ. వాస్తవానికి వెలిగొండ అన్నది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తి అయిపోయింది. అయితే జస్ట్ నీళ్లు మళ్లించే ఒక చిన్న పని ఉంటే అది కావాలనే ఇన్ని రోజులు దాని జోలికి కూడా పోకుండా 20 నెలల నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి అది అధికారులకు అన్ని ఆదేశాలు ఇచ్చి అది ఇది చేసినట్లు ఇప్పుడు ఈ పని అంతా కూడా నా హయాంలో చేశారని చెప్పేసి క్రెడిట్ తన అకౌంట్లోకి వేసుకొని ఆ చిన్న పనులు అయిపోవాలి నెల రోజులు అని చెప్పి అట్లా ఆదేశాలు ఇచ్చినట్లు ఇచ్చేసి నెక్స్ట్ నీళ్ళు వదిలితే అప్పుడు అది నా అకౌంట్లో పడిపోతుంది అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఇంత దారుణంగా క్రెడిట్ చోరీకి పాల్పడబోతున్నారు అని ఈరోజు కథనం భలే ఆసక్తికరంగా అనిపించింది. శ్రీశైలం నుంచి జంట సొరంగాల ద్వారా కృష్ణా జలాలు నల్లమల సాగర్కు చేరడంతో తమ కష్టాలు కడతీరుతాయనుకున్న ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజల ఆశలను చంద్రబాబు ప్రభుత్వం అడియాశలు చేసింది. ఈ ప్రాజెక్టులో అత్యంత సంక్లిష్టమైన జంట సొరంగాలను, ఏషియాలోనే అతిపెద్దవండి బాబోయ్ అవి, అతి పొడవైనవి, అత్యంత సంక్లిష్టమైన జంట సొరంగాలు అవి. వాటిని రికార్డు సమయంలో నాటి సీఎం వైఎస్ జగన్ పూర్తి చేసి 2024 మార్చి 6న జాతికి అంకితం చేశారు. నల్లమల సాగర్లో ముంపునకు గురయ్యే 11 గ్రామాల్లోని 7,321 నిర్వాసిత కుటుంబాలకు పునరావాసం కల్పించడానికి 2024 నాటికే వైసీపీ ప్రభుత్వం కాలనీలను కూడా సిద్ధం చేసేశారట. ఇక ఏదో మినిమం చిన్న చిన్న పనులు చేసి వాళ్ళని తరలించేసి నీళ్ళు వదిలేయడమే. వన్ టైం సెటిల్మెంట్ కింద నిర్వాసితులకు పరిహారం చెల్లించేశారు. 992 కోట్లు వ్యయం చేసి పునరావాసం కల్పించి 2024 సీజన్లో శ్రీశైలం ప్రాజెక్టులో నీటి మట్టం 841 అడుగులకు చేరగానే సొరంగాల ద్వారా కృష్ణా జలాలను నల్లమల సాగర్కు తరలించి దుర్భిక్ష ప్రాంతాలను సుభిక్షం చేయడానికి ప్రణాళికలను కూడా రెడీ చేసేశారు వాళ్ళే. కేవలం వైఎస్ జగన్కి మంచి పేరు వస్తుందనే దుర్బుద్ధితోనే నల్లమల సాగర్ నిర్వాసిత కుటుంబాలకు 20 నెలలుగా పునరావాసం కల్పించకుండా చంద్రబాబు సర్కార్ జాప్యం చేస్తుందని సాగునీటి రంగ నిపుణులు, రైతులు, రైతు సంఘాల నేతలు ఆక్షేపిస్తున్నారు.
ycp సర్కార్ తయారు చేసిన ప్రణాళిక ప్రకారం నిర్వాసితులకు పునరావాసం కల్పించి ఉంటే 2025 ఖరీఫ్ సీజన్లో కృష్ణా వరద జలాలను వెలుగొండ జంట సొరంగాల ద్వారా ఒడిసిపట్టి నల్లమల సాగర్కు తరలించి ఉంటే తమ ప్రాంతాలు సుభిక్షమయ్యేవని రైతులు స్పష్టం చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి జంట సొరంగాల ద్వారా నల్లమల సాగర్ను అనుసంధానం చేసే ఫీడర్ ఛానల్ పనులు 2004 నుంచి 14 మధ్య చేస్తే మిగిలిన పనులను 14-19 మధ్య టీడీపీ ప్రభుత్వం అత్యంత నాసిరకంగా చేసింది. దీంతో 2025లో కురిసిన భారీ వర్షాలకు టీడీపీ సర్కార్ చేసిన ప్రాంతాల్లో ఫీడర్ ఛానల్ కోతకు గురైందట. ఏడ చూసినా ఇదే పరిస్థితే వీళ్ళది. ఫలితంగా ఇప్పుడు ఫీడర్ ఛానల్ బలహీనంగా ఉన్న చోట్ల రిటైనింగ్ వాళ్ళు, మిగతా ప్రాంతాల్లో కాంక్రీట్ లైనింగ్ చేసి ఆ పనులను 456 కోట్లతో చేపట్టి వాటిని అస్మదీయ కాంట్రాక్టర్కు కట్టబెట్టడం గమనార్హం. 2014-19 మధ్య అక్కడ చంద్రబాబు సర్కార్ నాసిరకం పనులు చేస్తే అవి ఇప్పుడు దెబ్బతిన్నాయంట. దెబ్బతిన్న వాటికి మళ్ళీ 456 కోట్లతో కాంట్రాక్ట్ ఇచ్చారట. సో వాళ్ళ కాంట్రాక్టర్కి అవి కట్టబెట్టారట. సో ఇంకా అదే అని చెప్పి అది పూర్తి అయిపోయింది, ఇది మొత్తం అదే మన హయాంలో అయిపోయిందని చెప్పి నీళ్ళు ఇచ్చేస్తారు. మొత్తం పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే వీళ్ళ నాసిరకం పనిని వీళ్ళు మళ్ళీ వీళ్ళ కాంట్రాక్టర్తో చేయించుకొని అండ్ అక్కడ పునరావాసము కాలనీలు అన్నీ రెడీ చేసినా కూడా వాళ్ళని అక్కడికి తరలించకుండా ఇన్ని రోజులు జాప్యం చేసి ఇప్పుడు ఈ క్రెడిట్ని తన అకౌంట్లో డిపాజిట్ చేసుకునే చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడుతున్నారు అన్నది ఈ కథనం సారాంశం.